Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పీఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ మాట్లాడుతూ పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో బ్రిటిష్ వారు చీరాల, పేరాల మున్సిపాలిటీలను విలీనం చేసిన సందర్భంగా సహాయ నిరాకరణ ఉద్యమం చేసి అమరులైనారు. ఈ నేపథ్యంలో వేటపాలెం బీబీహెచ్ జూనియర్ కళాశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని బొడ్డు లక్ష్మీ తిరుపతమ్మ, బోస్ నగర్ జేమ్స్ స్కూల్లో ముజుమి ఇర్ఫాన్లను దోకుపర్తి వెంకట సురేష్ సన్మానించి ప్రశంస పత్రం, నగదును అందించారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, వలివేటి మురళీకృష్ణ, దేవకి సుబ్బారావు, చిమకుర్తి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అరా సైలెంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది జూన్ రెండవ తారీఖున కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో కోదండరామస్వామి సీతమ్మ దంపతులకు జన్మించారు. వారి మూడవ రోజునే తల్లి చనిపోయింది. మూడో ఏట తండ్రి చనిపోతే పినతండ్రి సమక్షంలో ఆయన వాళ్ళ సంరక్షణలో పెరగటం జరిగింది. వారు మెట్రికులేషన్ కూడా ఒక సందర్భంలో ఫెయిల్ అయ్యి తర్వాత బాపట్ల విద్యాభ్యాసం పూర్తి చేసి తర్వాత స్కాట్లాండ్ వెళ్ళి అక్కడ ఎంఏ కూడా పూర్తి చేసి ఉద్యోగం చేస్తూ భారతదేశానికి తిరిగి వచ్చి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి హైకమాండ్కి ఆయనకి సరిపడక ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి స్వాతంత్ర సమరయోధుల సంగ్రామంలో మరి గాంధీ గారి పక్కన ఆయన తిరగటం జరిగింది. వారికి తెనాలిలో జరిగిన మీటింగ్లో ఆంధ్రరత్న బిరుదు ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బ్రిటిష్ వారు చీరాల పేరాల మున్సిపాలిటీలు ఏకం చేసినప్పుడు సహాయ నిరాకరణ, పన్నుల నిరాకరణ ఉద్యమం ఆయన ప్రారంభించి మరి చీరాల మున్సిపాలిటీలో ఉన్న జనాన్నందరినీ రామానగర్ తీసుకెళ్లి మరి అక్కడ పన్నుల నిరాకరణ ఉద్యమం నిర్వహించడం జరిగింది. వారు ఆ నిర్వహించిన ఉద్యమం మరి మన స్వాతంత్ర సమరంలో అదొక ప్రధాన పాత్ర అయింది చీరాల పేరాల ఉద్యమం అనేది. వారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పదో తారీఖునే వారు చనిపోవడం జరిగింది. కేవలం వారు బ్రతికింది నలభై సంవత్సరాలు మాత్రమే. ఆ మహనీయుడికి నివాళులు అర్పించుకోవటం మనం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటూ, ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి మనం టెన్త్ క్లాసులో చీరాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఫస్ట్ మార్క్ వచ్చిన ఒక విద్యార్థి విద్యార్థినికి పన్నెండు వందల రూపాయలు మనం నగదు బహుమతి ఇస్తున్నాం.
వాళ్ళని పిలవండి.
అలానే దోగిపర్తి వెంకట సురేష్ గారు శాలువతో వారిని సత్కరించి వారికి మెమెంటో, సర్టిఫికెటు, వారి స్వీట్ బాక్సు ఇవన్నీ అందజేస్తున్నారు.
అవి కూడా తెమ్మనండి.
వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ప్రతిరోజు నిత్యాన్నదానం శ్రీ చైతన్య మనోవికాస్ కేంద్రం వారు నిర్వహిస్తున్నారు.
ఆగండి, లూజ్ లేక
ఆ అన్నదాన కార్యక్రమానికి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు రెండు వేల రూపాయలు ఇస్తున్నాము. అలానే మన వాకింగ్ మిత్రులందరికీ టీ బిస్కెట్ కూడా ఏర్పాటు చేశాం కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
అందరు ఇట్లాగే నిలబడండి, కదలొద్దు.
వాళ్ళకి మనం ఇప్పుడు వాళ్ళకి సన్మానం చేసి వారికి నగదు బహుమతి అవన్నీ ఇద్దాం. ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి.
ఇలాగే ఉండండి అందరూ,
అలానే ఒలివెటి మురళీకృష్ణ గారి చేత ఒక అమ్మాయికి, దేవకి సుబ్బారావు గారి చేత ఒక అబ్బాయికి ఆ కవర్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇట్లాగే ఉండండి, ఎవరు కదలొద్దు. వాళ్ళని ముందుకు రమ్మనండి. James high school, aided high school.
జోహార్ Duggirala గోపాలకృష్ణయ్యకి.
రండి.
జోహార్.